ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే విజయవాడ నుండి భద్రాచలం రోడ్డు అత్యంత తక్కువ రేట్లో ఎలా వెళ్ళొచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుకైతే నా వీడియోల నుంచి చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామందికి కూడా ఈ విజయవాడ నుండి భద్రాచలం వెళ్తానికి మార్గాలు చాలా ఉన్నాయని మీకు తెలియదు. అవి ట్రైన్ ఉందని చాలా వరకు తెలియదు. అది ట్రైన్ ఎన్నింటికి బయలుదేరుతుంది ఏంటనేది మొత్తం కూడా ఈ రోజు వీడియోలో డీటెయిల్స్ ఇస్తానండి. అలాగే మేము శుక్రవారం ఉదయము భద్రాచలం అయితే బయలుదేరాము. ముందుగా అయితే రేపల్లెలో నాలుగు గంటల బండికి బయలుదేరి ట్రైన్కి బయలుదేరి ఐదయింది తెనాలి వచ్చేసరికి. తెనాలిలో ఆరు చూసారా, పైన చూసారా, ఆరు ఇరవైకి విజయవాడ ట్రైన్ అయితే వచ్చిందండి. తెనాలి విజయవాడ మెమో ట్రైన్ అయితే వచ్చింది. చూసినట్లయితే ఇక్కడ ఇది విజయవాడ నుండి వచ్చి మళ్ళీ విజయవాడ వెళ్తుంది. అలాగే ఈ ట్రైనే మన
ఇక్కడ ఉన్న ట్రైను ఇక్కడ తెనాలిలో బయలుదేరి విజయవాడ వెళ్తుంది. విజయవాడ నుండి అక్కడ నుండి భద్రాచలం అయితే వెళ్తుందని చెప్పా కదండి. అయితే ఈ ట్రైన్ యొక్క ఉదయం ఆరు ఆరు ఇరవై కల్లా తెనాలి వస్తుంది. ఆరు ఇరవై ఆరున్నరకి అట్లా బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి విజయవాడ వెళ్ళేసరికి ఏడు ఏడున్నర అవుతుంది. ఏడు యాభైకి తెనా విజయవాడ నుండి బయలుదేరి భద్రాచలం రోడ్ అయితే వెళ్తుంది. ప్రతిరోజు ఉంటుందండి ఈ ట్రైను. ఈ ట్రైను ఉదయం బయలుదేరి మధ్యాహ్నం సమయానికి భద్రాచలం రోడ్ అయితే చేరుకుంటుంది. ఇక్కడ కొన్ని ప్రాంతాలు ఇక్కడ విజయవాడ దగ్గరికి రాగానే ఇలా అయితే ఉంటాయండి. ఇక్కడ తెనాలి నుండి విజయవాడకి గంట సమయం అయితే పడుతుందండి. ఈ ట్రైను గంటలో అయితే వెళ్తుంది. కాకపోతే మనకి తెనాలి నుండి విజయవాడకు ఒక నెంబర్ అయితే చూపిస్తుందండి. విజయవాడ నుండి మళ్ళీ భద్రాచలం రోడ్డు ఇంకో నెంబర్ అయితే చూపిస్తుంది. కానీ చూసుకుని ఎక్కండి మీరు. ఇలా అయితే ఉంటుంది, బయలుదేరుతుంది ఈ ట్రైన్ అయితే. ఇక చూసినట్లయితే ఇప్పుడు విజయవాడ అయితే వస్తుంది. చూసినట్లయితే విజయవాడ నుండి మళ్ళీ బయలుదేరి ఏడు యాభైకి విజయవాడలో బయలుదేరి ఒంటి గంట ఇరవై నిమిషాలకు భద్రాచలం రోడ్డు అయితే వెళ్తుంది. ఒక్కొక్కసారి అయితే రెండు కూడా అవ్వచ్చు. కానీ ఈ ట్రైన్ ఏంటంటే ప్యాసింజర్ మెమో కాబట్టి ఈ ట్రైన్కి క్రాసింగ్స్ అని అలాగే క్రాసింగ్స్ ఎక్కువే ఉంటాయి. ఈ ట్రైన్లో ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఓపికతో ఉండాలండి. ఎందుకంటే కనుక ఇది ఆరు గంటల ఐదు గంటలకు వెళ్ళాల్సింది, ఐదు గంటల్లో భద్రాచలం వెళ్ళాల్సింది ఆరు ఏడు గంటలు అయితే పట్టేస్తుంది. ఎందుకంటే ఇది ప్యాసింజర్ అవటం వల్ల అన్ని క్రాసింగ్లు అయితే ఉంటాయి. ఈ ఈ ట్రైన్ యొక్క ఖరీదు ఎంత అంటే కనుక అండి, తెనాలి నుండి కనుక భద్రాచలం తీసుకుంటే కనుక నలభై ఐదు రూపాయలు పడుతుంది. అదే విజయవాడ నుండి తెనాలి విజయవాడ నుండి భద్రాచలం రోడ్డు తీసుకుంటే కనుక నలభై రూపాయలు అయితే పడుతుంది. అదే లాంగ్ మీద తెనాలి నుండి తీసుకుంటే కనుక మాత్రం నలభై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు విజయవాడలో బయలుదేరి ఒంటి గంట ఇరవై నిమిషాలు లేదా రెండు మధ్యలో మనం భద్రాచలం రోడ్ అయితే చేరుకుంటుంది. ఈ ట్రైను ఇది మెమో ట్రైన్ కాబట్టి అలా అయితే వెళ్తుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ విజయవాడ కూడా వచ్చేసింది ఇక్కడ. అయితే మళ్ళీ అక్కడ నుండి మూడు గంటలకైతే భద్రాచలం రోడ్లో మూడు గంటలకు బయలుదేరుతుంది. అయితే రావటం మాత్రం రెండు గంటలకే వస్తుందండి. రెండు గంటలకు వచ్చి ఆ ట్రైను మళ్ళీ అంతా కూడా క్లీనింగ్ అని అవన్నీ కూడా చేస్తారు. అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ బయలుదేరుతుంది. ఇక్కడ నుండి ఇప్పుడు చూసినట్లయితే రాయంపాడు జంక్షన్ దాటేసింది. ఈ రాయంపాడు జంక్షన్ అనేది విజయవాడ దాటినాక వచ్చే మొదటి స్టేషన్. మొత్తం విజయవాడ నుండి భద్రాచలం రోడ్డుకి ఇరవై ఐదు స్టేషన్లు అయితే ఉంటాయండి. ఇరవై ఇరవై ఐదు స్టేషన్లో కంపల్సరీ అన్ని స్టేషన్లో అయితే ఈ ట్రైన్ అయితే ఆగుతూ వెళ్తుంది. అలాగే ఈ ట్రైను కొంచెం స్లోగా వెళ్తుంది. అలాగే రష్ అయితే ఏముండదండి, చాలా ఫ్రీగా ఉంటుంది. అవసరమైతే పడుకుని కూడా వెళ్ళొచ్చు. కానీ ఖమ్మం నుండి మాత్రం కొంచెం రద్దీ ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ కొండపల్లి స్టేషన్ దాటేసి ఈ విధంగా అయితే వెళ్తుంది. మామూలుగా భద్రాచలం వెళ్ళటానికి విజయవాడ నుండి కూడా బస్సులు అయితే సౌకర్యం అయితే ఉంటుంది. ఎక్స్ప్రెస్, డీలక్స్, మామూలు బస్సులు అన్నీ కూడా ఉంటాయి. కానీ ట్రైన్కి వెళ్ళాలి, తక్కువ బడ్జెట్లో వెళ్ళాలంటే కనుక ఈ ట్రైన్ అయితే మంచిది. కాకపోతే ఈ ట్రైన్ వల్ల ఏంటంటే ఎక్కువసేపు కూర్చునే ఇదైతే ఉంటుంది. మీకు ఇక్కడ అన్ని చాలా వరకు అన్నీ చూపిస్తాను స్టేషన్లు. అలాగే ఇంకొకటి ఇక్కడ కొంచెం పెద్ద స్టేషన్స్ అంటే ఖమ్మం. ఖమ్మం నుండి డోర్నకల్ అనేది ఈ మధ్యలో బాగా ఎక్కువ మంది జనం అయితే ఉంటారండి. అదొకటి. ఈ డోర్నకల్ వెళ్ళిన కాడ నుండి బండి మళ్ళీ రివర్స్ అవుతుంది. మీకు ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తాను ఎలా రివర్స్ అవుతుందని. కానీ ఏమీ టెన్షన్ పడద్దు. వీ అంటే డోర్నకల్ వెళ్ళి అటు నుండి మళ్ళీ వేరే రూట్కి మారుతుంది. మారటం వల్ల ఎందుకంటే కనుక డోర్నకల్ నుండి వేరే రూట్కి వెళ్ళి భద్రాచలం రోడ్ అయితే వెళ్తుంది. అక్కడ మీకు బోర్డు కూడా ఉంటుంది, మీకు బోర్డు కూడా చూపిస్తాను. డోర్నకల్లో ఆ లైన్ చేంజ్ అవుతుందని చెప్పి అక్కడ మీకు బోటింగ్ అయితే బోర్డింగ్ అయితే ఉంటుంది. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నుండి బయలుదేరి ఈ విధంగా అయితే వెళ్తుంది ట్రైన్. ఈ ట్రైను చాలా బాగుంటుంది. అన్నీ కొనుక్కోవడానికి అన్నీ ఉంటాయి, కానీ ఫుడ్ మాత్రం మీరు తీసుకువెళ్తే మంచిది. భద్రాచలం నుండి ఆటోలు ఉంటాయి, అక్కడ నుండి కూడా బస్సులు కూడా ఉంటాయి. కాకపోతే బస్సు ఏంటంటే కనుక ఇప్పుడు ఫ్రీ బస్ స్కీమ్ వల్ల లేడీస్ ఎక్కువ ఉండటం వల్ల కొంచెం ఖాళీ అయితే ఉండదు, నుంచుని వెళ్ళాలి. లేదంటే ఆటో కనుక మాట్లాడుకున్నట్లయితే ఫర్ మనిషికి వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. అదైతే అది షేరింగ్ అయితే కనుక వంద రూపాయలు, అదే సొంతగా వెళ్ళాలంటే కనుక ఐదు వందలు అయితే ఛార్జ్ చేస్తారు. మన వరకే వెళ్ళాలి అనుకుంటే ఆటోలో అలా చేస్తారు. ఒక పది ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారనుకోండి, అలా అయితే తీసుకోరు, వంద రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ చూసారా భద్రాచలం రోడ్ అని ఇక్కడ ఉంది కదా, ఇట్లా ఛానల్ మారుతుందని అక్కడ ఇచ్చారు. ఇక్కడ నుండి ఇంకొక ఐదు స్టేషన్లు దాటితే మనకు భద్రాచలం రోడ్ అయితే వస్తుంది. మొత్తం ఇరవై నాలుగు స్టేషన్లు. ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు దాకా మనం ముందుకు వెళ్ళాము. ఇక్కడ నుండి మళ్ళీ రివర్స్గా మళ్ళీ డోర్నకల్ మీదుగా వెళ్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలైందండి డోర్నకల్లో వచ్చేసరికి. ఇక్కడ నుండి బయలుదేరి ఒంటి గంటకు మనకు ఈ భద్రాచలం రోడ్ అయితే వెళ్తుంది. అయితే శనివారం రోజు రెండింటికైతే వచ్చిందండి. చాలా లేట్ ఆ రోజు, రెండు గంటలకైతే వచ్చింది ఆ ట్రైన్. ఆ రోజు మాత్రం చాలా లేటుగా అనిపించింది, కొంచెం ఎక్కువసేపే పట్టింది అని అనిపించింది. కాకపోతే మనకు వచ్చేటప్పుడు భద్రాచలం భద్రాచలంలో బయలుదేరిన ట్రైను విజయవాడ వచ్చి విజయవాడ నుండి రాజమండ్రి అయితే వెళ్తుంది, కానీ తెనాలి అయితే మళ్ళీ వెళ్దండి. నేమైతే తెనాలికనే ఇచ్చారు వాళ్ళు, కాకపోతే ఆ ట్రైన్ వెళ్ళిపోయిందంటండి. అది ఏడు యాభై ఐదుకి అయితే ఉంటుంది. తెనా ఇది విజయవాడ నుండి తెనాలి. అది ఈ ట్రైన్ అందుకునేది లెక్క అయితే ఈ ట్రైన్ లేట్ అవ్వటం వల్ల ఆ ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. ఎనిమిది గంటలకు తెనాలికి లాస్ట్ బస్సులు అయితే, ఎనిమిదిన్నరకు లాస్ట్ బస్సులు అయితే ఉంటాయి. ఎనిమిదిన్నర లోపు అయితే మీరు వచ్చేసినట్లయితే ఈ తెనాలికి ట్రైన్లు అయితే ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో.